గుంటూరు మరియు తెనాలిలో జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను రూపుమాపటానికి కృషి చేస్తుంది. దీనిలో భాగంగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ మేళా నిర్వహించి ఉద్యోగ అవకాశం కల్పించడం జరుగుతుంది. గుంటూరు జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి కొండా సంజీవరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కార్యాలయం మరియు సీడాప్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన గురువారం మరియు తెనాలిలో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళాలకు పది కంపెనీల వారు హాజరయ్యారు. ఈ జాబ్ మేళాకి రెండు వందల నలభై మూడు మంది రిజిస్టర్ చేసుకోగా గుంటూరు వెస్ట్ నందు నలభై ఏడు మంది మరియు తెనాలి నందు ఇరవై ఆరు మంది, రెండు జాబ్ మేళాలకు గాను డెబ్బై మూడు మంది ఉపాధి పొందారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గుంటూరు జిల్లా ఎంప్లాయీస్ ఆఫీసర్ దుర్గాబాయి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కల్పిస్తున్న ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని యువత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలియజేశారు.
Bharathavanitha T V.